ముందుగా బ్రహ్మేంద్రపట్నం వెళ్ళి బ్రహ్మదేవుడికి సాప్రకారం పెట్టాడు. కైలాసపట్నం వెళ్ళాడు. శంకరుడు కూడా సాప్రకారం పెట్టి మూడో పట్నం వైకుంఠపట్నం వెళ్ళి ఎప్పుడైతే ఆది విష్ణుని సాతిపై తన్నాడో భార్య లక్ష్మీదేవి చూసింది. లక్ష్మీదేవి చూసి కులకోల కన్నీరమ్మోయే అమ్మా కుమ్మారే సున్నాదమ్మోయే కుమ్మారే సున్నాదమ్మోయే ఆహా అమ్మా వలవల కన్నీరమ్మోయే అమ్మా ఒంపులే తేనమ్మా ఒంపులే తేనోయమ్మోయే. అలా కులకులా కన్నీరు కుమ్మరించి వలవలా కన్నీరు వంపులెత్తుకుంటా ఆది విష్ణుని అంటుంది, నాదా ప్రాణేశ్వర, మీరు మూడు తప్పులు చేశారు. నాదా తన్నింది తొలి తప్పు నా ప్రాణ నాదుడు, తొక్క తప్పైతే నా ప్రాణ నాదువే. నాదా ప్రాణేశ్వర, ఆ సాసపాని మీద నీకు నాకు తప్ప ఇతరులకి స్థానం లేదు. అటువంటి సాసపాని మీద కూర్చోబెట్టావు, అది రెండో తప్పు నాదా. అదే కాకుండా పాదాలు పట్టారు, పరువు తీసేరా, ఎంత పని చేశారు నా ప్రాణనాథ. ఆ ఒక భృగు మహర్షి పాదాలు పట్టుకున్నావు, మీరు మూడు తప్పులు చేశారు. అందు కాబట్టి లోకులాంటి జనులు కాకుళ్ళు అంటారు, మీతోటి ఈ కాపురము నేను చెయ్యాలేనండి. నేను కొల్లాపూరి పట్టాలు వెళ్ళిపోతానా మాయమ్మ గారులకు వెళ్ళిపోతానంటోయ్. నాదాలు నాదానా ప్రాణనాథోయ్. నాదా ప్రాణేశ్వర, నువ్వు నాకు భర్తవి కాదు, నేను నీకు భార్యని కాదు అని లక్ష్మీదేవి కోపగించి లక్ష్మి కొల్లపురం వెళ్ళోయ్. ఎంత సక్కన తల్లు లక్ష్మీదేవి.